Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home vlogs. Friends, నిన్నంతా తిరునాళ్ళలో తిరిగి తిరిగి <laughs> పొద్దున్నే ఉంది చైతన్య తనూజ కాళ్ళు నొప్పులు అంటున్నారు. ఈరోజు పొద్దున్నే తిరునాళ్ళు రెండో రోజు కదా ఇది. దోశ పోస్తా ఉంది నిహారిక.
వీడియో ఆన్ చేసేటప్పుడు నాకు చెప్పాలా లేదా? సడన్గా వచ్చేస్తావు.
అరే ఇప్పుడు కొన్ని కొన్ని ఎక్స్ప్రెషన్స్ మిస్ అవుతాయి అన్నమాట.
అరే అంటే
అవి మిస్ అవ్వకుండా ఉండాలంటే సడన్గా రావాలి వీడియో కానీ ఏదైనా సర్ప్రైజ్లు కానీ అలాంటివి.
ఆహా, అవును.
ఓకే, ఏంది దోశ పోసేస్తే.
ఓ అయిపోతుంది మళ్ళీ. మా రాముకి తనగా
ఏయ్ రే రాముగడికి ఇలా
ఆహా, ఇది లేలా కాలుతుందని దోశ.
చేతితో తిన్నావు నువ్వు? రావా సముద్రం కాడికి?
చెరుకు గెలలు తీసుకుందాం. తిన్నాం.
ఫ్రెండ్స్, ఇంకా సేపట్లో సముద్ర స్నానానికి వెళ్తున్నాం. రే అవి మన పడుకు చేతితో అవి మన పడుకునే పరుపులు తొక్కకూడదట.
ఇందాక
సలా భద్రారా, ఆకలి వస్తుంది.
కానీ రాముగారిని తీసుకుపోదాం వద్దు ఆడికి?
తీసుకోపోదా.
తీసుకోదాం బాబా,
తీసుకెళ్దామా? తీసుకెళ్తే జనాభా వస్తా పోతా ఉంటారు కదా, చాలా ఇబ్బంది పడతాడు.
చేద్దాం.
వద్దు డాడీ, వాడు
ఇప్పేసి ఇంట్లో వదిలేస్తే మనం వచ్చేస్తాం ఒక అరగంటలో, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది పడతాడు.
సరే అయితే వాడికి ఇబ్బంది అయితే వద్దులే.
మళ్ళీ ఎట్టిన పరిగెత్తి వెళ్ళిపోతూ ఉంటాడు,
వాడు
సరే సరే
వాడు వాడు రాత్రి అలిసాడు, అందుకని లోపలికి వచ్చేసాడు.
మనం పరిగెత్తాలి వెనక. ఫ్రెండ్స్, రాత్రి భయంకరంగా అరిచాడు. అదే టపాసులు పిలిచారనమాట. ఆ టపాసుల సౌండ్కి నేను బయటకు వచ్చి దగ్గర కూర్చుంటే ఇంకా వచ్చి నా కాళ్ళ కాడ అటు చుట్టుకొని తలకాయ పెట్టుకుని అవి పేలుతా ఉంటే టపాసులు ఉలిక్కి పడతా ఉన్నాడు.
భయపడిపోయాడు.
చిన్నపిల్లడు కదా వాడు కూడా, చాలా భయపడ్డాడు పాపం.
వాడికేం తెలుసు?
అదే అదే వీళ్ళిద్దరు మటుకు అక్క చెల్లెళ్ళు బాగా హ్యాపీగా నిద్రపోతున్నారు.
డాడీ డాడీ ఎంతసేపు అయినా ఆడుకోవచ్చా?
కానీ కానివ్వండి, ఎండ ఎక్కువైంది అనుకో మళ్ళీ మళ్ళీ నిలబడలేరు అక్కడ.
నిలబడతాం.
ఇప్పుడు సముద్రం కాడ వెళ్ళటమే కాదు, మునగటమే కాదు, అక్కడ ఏమేమి కొనిస్తాం మాకు? నేను ఐస్ క్రీమ్ కొనియాలి, స్ప్రైట్ తాగియాలి, బాగుంటుంది సముద్రం.
ఏంది?
సరే కానివ్వండి, వెళ్దాం కానివ్వండి.
ఏం మమ్మీ?
ఐస్ క్రీము
అవి మాత్రం కన్ఫర్మ్.
రే బొట్టు పెట్టుకో, మొహన్ మొహం కడుక్కున్నావు ఏంది?
మొహం కడుక్కోలే.
ఏంటి బొట్టు ఎందుకు ఉంటాం లేదు నీకు మొహం మీద?
ఏమో ఏమైందో ఏందో.
ఇదిగో ఇటు చూడు, నైట్ పెట్టింది అట్టే ఉందిగా.
అది ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే టిఫిన్ చేస్తున్నాను. నిహార నిహారిక కూడా పోస్తా పోస్తా నాతో పాటు తినేస్తుంది.
దుమ్ దుమ్ అని మునిగి ప్రశాంతంగా ఐస్ క్రీమ్ తిని
చట్నీ ఆడుండదని
వేస్తాను. నేను వేస్తాను.
గిన్నె తీసుకో, గిన్నె తీసుకో.
తొందర ఏం లేదు.
చిన్నగా నువ్వు చింతల్లి.
దోశలోకి పల్లీల చట్నీ ఫ్రెండ్స్.
ఈరోజు శనివారం కదా, లేకపోతే ఎగ్గు తెచ్చి కోడి
కారం చేయాలా?
కారం చేయలేదు డాడీ.
ఎర్రగారం కొద్దిగా చట్నీ కొద్దిగా వేద్దాం అనుకున్నాను.
టిఫిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. టైం తొమ్మిది అవుతుంది. ఎందుకు తినేసి తొందరగా వెళ్ళి మళ్ళీ తిరుక్కున్నాం అనుకోండి, మళ్ళీ వంట చేసుకోగలుగుతాను. పాప తినిందమ్మా, రాము అడుగుతులే.
తినట్లా, బద్ధకం ఎక్కువైపోయింది రాముడికి.
పెట్టావు రాముకి? అదిగో
చూడు అక్కడ గిన్నెలు వేసానుకో, రా అంటే అప్పుడు వచ్చేది కదా రమ్మంటే, ఇప్పుడు నేను రాను,
తనుజ ఇట్రా తనుజ,
బాబా
నేను ఇప్పుడు రాను.
వాడు చూడు, వాడు చూడు
మెత్తగుందావా?
బాగుంది.
ఒకసారి.
దోశ మెత్తగుందా?
మనం కనుక కొద్దిగా తెలుస్తుంది పో
తిను తిను.
కానీ కానీ కాబట్టి నువ్వు కూడా మళ్ళీ వచ్చి ఏం చేద్దాం? మధ్యాహ్నానికి ఏం చేస్తున్నావు?
చిర్రాకు, పెరుగు తోటకూర, పొయ్యి కోడి జుట్టాకు ఉంది. మధ్యాహ్నానికి ఫ్రై చేసేస్తా. సాయంత్రం ఏమంటే చపాతీ అన్న ఏదైనా చేద్దాం. అవి మళ్ళీ మూసలు వచ్చే విత్తనాలు వచ్చేస్తున్నాయి చిరు కోడి జుట్టాకి. కోడి జుట్టాకి మిది మీద చిర్రాకు ఉంది, మళ్ళీ వేస్ట్గా పాడైపోతుంది. అందుకోసం చేసేసుకుంటే మళ్ళీ కట్ చేసేస్తే మళ్ళీ ఎగురు వేసుకుంటూ వచ్చింది. అప్పుడు ఈసారి పప్పులు వేసుకోవచ్చు.
నీళ్ళు మే.
ఏందంటే గమ్ముకున్నావు? అవును కానీ నాకేం చెప్పావు నువ్వు అక్కడ చల్లింది చిర్రాకు విత్తనాలు ఇయ్యి అని చెప్పావు నాకు తెచ్చినప్పుడు.
చట్నీ ఉందా? కానీ కానీ పిల్లకాయలు తినేసారు, నేను తినేస్తున్నాను, నువ్వు తినేసామన్నా.
చిర్రాకు కాదు పెరుగు తోటకూర.
చట్నీ ఎదిరిపోయింది ఫ్రెండ్స్, సూపర్ ఉంది టేస్ట్. ఎప్పుడు చేసినా బాగా చేస్తుంది.
చూడు మళ్ళీ నేను తిట్టుకుంటానని ఎప్పుడు చేసినా బాగు చూసిద్దిలే నీ ఆరు పని చదువుతున్నాడు. బాగా చూడండి ఫ్రెండ్స్.
నిజం చెప్తే ఇట్లా అంటారు, అబద్ధం చెప్తే నిజం చెప్పలేదు అంటారు. కారం కూడా మిక్స్ అంటే బాగుంటుంది దీంట్లో.
లేట్ అయిపోద్దని
లేట్ లేట్ అయిపోద్ది, అందుకు కొంచెం కారంగా చేశానుగా.
కారంగా ఉంది. ఈ చట్నీలోకి కొద్దిగా కారం వేసుకుని మధ్యలో సూపర్ ఉంటుంది టేస్ట్.
శనివారం అయిపోయింది బాబా. లేకపోతే నేను అనుకునేది వేరే.
ఎగ్ దోశ.
గుడ్లు తెచ్చుకొని ఎర్రగారం వేసుకొని కొంచెం పల్లీల చట్నీ వేసుకొని.
కానీ కానీ
మా నువ్వు ఇంకొక దానివే అన్నా.
ఇదిగో అదిగో తినేసావు నువ్వు.
సముద్రం మునగాలన్నా నేను.
ట్యాంక్ నిండిపోయిందంట, వద్దంట.
ఎందుకంటే మళ్ళీ అక్కడ వెయ్యాలి కదా.
సముద్రంలో మునిగే కొద్దీ ఆకలి ఎక్కువ వేస్తుంది. వద్దురా వేసావుగా ఉందిగా,
మా కొద్దిగా
ఈ పిల్ల అప్పుడు నేను మునిగేటప్పుడు డాడీ, నేను ఒడ్డున కూర్చున్నాను డాడీ.
చాలే చాలే.
అప్పుడు అన్నం బాగా తిన్నాను డాడీ. ఆడ కూర్చున్నా ఒడ్డున. ఇలా నేను మునుగుతానే ఉన్నా.
రా.
నేను మునుగుతుంటే నాకే మునుగులా అనిపిస్తుంది.
మునుగురా నువ్వు ఎంతసేపు మోతావో అంత ఆకలి ఎక్కువ వేస్తుంది.
అక్కడ ఐస్ క్రీమ్ ఉంటుంది కాబట్టి ఐస్ క్రీమ్ తింటా
కానీ
నేను మధ్యలో మధ్యలో నువ్వు తలనొప్పి
ఉండొచ్చు.
ఒడ్డునే మునగాలి, ఒడ్డునే కూర్చోవాలి,
తలనొప్పి అనమాక.
జాగ్రత్తగా ఉండాలి.
అర్థమైందా?
అప్పుడు మనం ఎలాగే
మా డబ్బా తెచ్చి డబ్బా తెచ్చుకో, నా తల మీద నీళ్ళు పోయి.
డాడీ అప్పుడు ఎలా మనము ఒడ్డునే కూర్చొని లైన్గా ఐస్ క్రీమ్ తింటా.
ఒక్కొక్కరిని తీసుకెళ్తాను, మునిగిచ్చి తీసుకొచ్చి మళ్ళీ గిట్టిన వదిలి పెడతా.
ఫస్ట్ నన్ను చెప్పు చెప్పు.
జాగ్రత్తగా ఉండాలి.
నేను అమ్మ నాకు డబ్బా తెచ్చి నీళ్ళు పోసి.
సరే
నేను కూడా ఒడ్డునే కూర్చునేది.
మన ఇద్దరం ఒకరే.
కొంచెం చట్నీ ఏమా, చట్నీ ఏమా,
మా చట్నీ అంటే డాడీకి
అమ్మ నేను ఒకటే.
డాడీ నేను ఒకటి.
బాబా దోశ
కూర్చొని తినిపో డాడీ.
చాలు చాలు.
ఇంకా నువ్వు తినుమా.
తింటాను తల్లి.
ఇంకా ఆపేసి తినేసి తినేసి ఆపేసి.
నేను తిను, నేను తింటాను.
దాతనా
నేను తిన్నా.
అబ్బా కాలిపోతుంది.
తినంగా
దోశ వేడివేడిగా తింటేనే
భలే ఉంది బాబా.
వేడివేడిగా తింటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు టిఫిన్ చేసి ఇంకా రై రై అంటూ సముద్రం కాడికి బయలుదేరేస్తాం. ఎవరామే బంటి, నీ సబ్బు స్లోనా ఏంటి?
బంటి
ఎవరి బంటి?
నేను క్యాచ్ చేస్తే వచ్చింది అది.
అవునా, అదే అంటున్నా.
అందమాయి
ఎక్కడ కనిపించాడు బంటి?
అదే నా కోసం ఉన్నట్టున్నాడా?
నీకోసమా? అరే అరే అరే,
నేను దాన్ని పెట్టా. బంటి దా.
తిన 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 ఈ తింటాడు.
అటు బాబు పెట్టు.
క్యాచ్ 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 పడిద్ది అది. దా. అయ్ అది మళ్ళీ క్యాచ్ పడిద్ది అక్కడ. మళ్ళీ పెట్టింది.
అటు బాబు పెట్టు.
ఆహా క్యాచ్ పెట్టిద్ది అది.
ఏ అటు ఇసిరేయకూడదు, ఇసిరేయకూడదు, తప్పు.
అదే
కనుక
స్వీటు
అటు ఆశ పెట్టబోకు.
పెట్టి
లావుగుంది లావుగుంది.
రాణి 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 పెడదాం పేరు.
నేను అలవాటు దానికి నేను అలవాటు దానికి రాణి అంటే చేతులు రాణి రాణి.
ఏ రాణి, బంటి కాదు. రాముగారు చూసి అరుస్తాడు. అరే రాముగారు చూసి అరుస్తాడు. చూడు అటు చూస్తున్నాడు. నన్ను మర్చిపోయారు, ఎవరు కొత్తగా రాణి వచ్చింది అనుకుంటున్నాడు వాడు. చూడు అదిగో చూడు.
ఆమె ఏమంటే అమ్మ ఉన్నట్టుంది, ఆయన కొడుకున్నట్టున్నాడు.
ఏందిరా చైతన్య కనిపించిందంట ఎవరు రాని. రాముగాడిని ఇంటికాడ పెట్టేద్దాంలే, మళ్ళీ ఆడికి వచ్చి ఇబ్బంది పడతాడు పాపం. రే ఇంటికాడే ఉండరా రాము నువ్వు.
రామా.
అరే అరే ఇంటికాడ ఉంటాడు, ఎందుకంటే ఆడు పాపం చాలా మనం మునగలేము, పాపం వాడు ఇబ్బంది పడుతూ ఉంటాడు, వెళ్ళిపోతూ ఉంటాడు.
సరేలే, ఇబ్బంది పడుతుంటుంది. అవునులే,
ఇంక మనం వాడిని ఎత్తుకుంటే తిరుగుతూ ఉండాలి అక్కడ.
సరేలే వద్దులే, మళ్ళీ
ఇక్కడ ఇంటికాడ సేఫ్గా ఉంటాడు బాగా.
ఇంట్లో వదిలేసి సరిపోద్ది ఉంది కట్టేది కాదు.
డాడీ వెళ్దాం వెళ్దాం రండి. డాడీ బంటి అట్ట వాడి పేరు ఏం పేరు చెప్పుకోండి. బంటి రాణి కాదు, బంటి.
రాణి రాణి
బంటి పిలిస్తేనే అదే బంటి అంటే అమ్మాయే.
అబ్బాయి పేర్రా?
రాణి అన్న బంటి అన్న అది వచ్చేసిద్ది.
అవునా
ఎదురని అన్న వెళ్దాం వచ్చింది కదా.
ఫ్రెండ్స్, కదులుతున్నాము సముద్రం దగ్గరికి, సముద్ర స్నానాలకి వెళ్తున్నాం. ఇదిగో చైతన్య తెచ్చుకుంది డబ్బా ఒకటి. ఇదిగో పట్టుకో చైతు, ఆటో ఆటో వస్తుంది చూడు, ఆటో పట్టుకో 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 పట్టుకో.
ఆర్సీపురం బాపట్ల,
పావని పావని
ఆర్సీపురం బాపట్ల ఎక్కడ కోళ్ళు వేయాలి. నానాయి తీయసిన కోళ్ళు ఆర్సీపురం బాపట్ల.
స్నానం పోయి వచ్చే వాళ్ళంతా చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వస్తూ ఉన్నారు. పోయే వాళ్ళు పోతా ఉన్నారు, వచ్చే వాళ్ళు వస్తూ ఉన్నారు. రోజు మనం జాగింగ్కి వచ్చే బీచ్ దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా సముద్రం కాడికి పోయి ఎంజాయ్గా మునిగి, ఇదిగో
మనం బీచ్కి వచ్చేది కాదు, నువ్వు బీచ్కి వచ్చాను అని చెప్పు.
నేనులే వీళ్ళకి టైం ఉంటుంది కాబట్టి రాలేరు ఫ్రెండ్స్, అందువల్ల నేను వెళ్తున్నాను. దగ్గరకైతే వచ్చేసాం.
ఈరోజు చాలాసేపు మునుగుతా చూడు.
Bhagyalakshmi madam teacher.
అవునా మేడం, మేడం కూడా వచ్చినట్టున్నారులే. పండగ కదా, ఎవరికైనా పండగ కదా ఈరోజు. బీచ్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, జనాభాతో నిండిపోయింది ప్లేసు. హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్, మీ ఇద్దరిలో ముందు ఎవరు వచ్చేది,
దానికో నేను
ఎవరు మునిగేది?
నేను
ఇప్పుడు నాతో ఎవరు వస్తారు?
నేను అది కావే, ఈమె రాదు.
నువ్వు నువ్వు
అదిగో వీళ్ళిద్దరు ఒక జంట, మన ఇద్దరం ఒక జంట పాట.
రా వంద. ఫ్రెండ్స్ ఫస్ట్ తనుజ మిత్రం వెళ్తున్నాం వాటర్లోకి.
ఒక గంట సేపు దాకా రాము, అక్కడే ఉండాలి.
ఒడ్డు కూర్చుంటుందంట.
ఆయన ఇద్దరమే. నీళ్ళని వాళ్ళు అక్కడ పోతున్నారు. రెడీ వద్దురాడు ఇంకా,
తిరుగు, ఏం కాదురా,
రెడీ వద్దురాడు ఇంకా రోజున్నట్టుంది.
లోతు కాదురా, మిట్ట ఇదంతా, ఇదంతా మిట్ట రా,
నా కాళ్ళు మునగతాయి రెడీ, వద్దురాడి డాడీ, ఇంకా వద్దురాడి.
ఇదంతా మిట్టలే రా రా, ఏం కాదురా. ఇదిగో మళ్ళీ చూడు ఎత్తు వచ్చిందా,
అయ్యో అయ్యో డాడీ,
దా దా, ఏం కాదురా. మునుగు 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 మునుగు, తల ముంచు, చేపట్టు చేపట్టు,
డాడీ నువ్వు గట్టి పట్టుకున్నా.
ముంచు, తల ముంచు. ఏయ్ ఏం కాదురా, ఏం కాదురా, తల ముంచు, ముక్కు ముక్కు తీసుకో, తల దించు, తల దించు,
అది నాకు
తల దించు, తల దించు. అదే అదే వెరీ గుడ్. మీ ఫ్రెండా
భయపడుతుంది?
భయపడుతుందిరా చిన్న.
ఎందుకు భయపడుతున్నా? మీది ఊరేగా.
మునుగు.
ఎందుకు భయపడుతున్నా? లోతు కొంచెం వెళ్తే ఇంక ఇప్పుడే లోతు ఇంక లేదు అంతే. జస్ట్ ఓ అదిగో మా అమ్మ లేదు కొడతా మా అమ్మ మా నాన్న.
ఏదో వచ్చా నీకు? ఈత ఈత కొడతావా? మునుగు.
అయిపోయింది ఆ మూడు డబ్బాలు. ఎక్కడికి రా, ఉండి చిన్న పాపను తీసుకెళ్తా.
చిన్న పాప తొందరగా తీసుకురా.
ఏ ఏమైంది?
పోసినప్పుడు
మూడు సార్లు అంటే పోయించుకోరా. రా రా సరే రా.
అయితే ముంచుకోరా మమ్మల్ని పోసేసే.
మూడు సార్లు అయిపోయా? సరే నువ్వు కూడా ముందుకు పో. రే లోతుకు పోకు, నేను వస్తున్నా పా. ఇప్పుడు నెక్స్ట్ ఎవరు వచ్చేది నాతో?
అసలు ఫోన్ పోస్తున్నావు, ఎట్ట ముంచుతావు నువ్వు? నన్ను వదిలేస్తావు, నేను రానైతే.
కూర్చోలేరా? ఏ చైతో అక్కడే ఉండు, అక్కడ దగ్గర కూర్చో, అక్కడ దగ్గర కూర్చో. కూర్చో.
ఫోన్ ఉంటే ఎట్ట ముంచుతావు?
ఎక్కడ నుంచేదే?
గుంటగా ఉంది.
ఏ అక్క పైన అంతా మామూలుగానే ఉందిరా.
చాలు ఇంకా.
రా రా,
యాడ గుంటలోకి ఎత్తుకొస్తున్నావు?
గుంట కాదు ఇది కదా.
ఊయమ్మ, ఊ పెద్ద
రా రా, మునుగు మునుగు, కూర్చో.
చాలు చాలు
ఆ మునుగు, కిందకి మునుగు, కిందకి మునుగు. ఆలోచన తర్వాత మునుగు. ఆ మునుగు, అలా వచ్చిన తర్వాత మునుగు. ఇది అలా వస్తుంది కదా, అలా వచ్చినప్పుడు మునుగు కిందకి. రాని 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 రాని. ఆ మునుగు. ఇంకొక మునకాయ, ఇంకొక మునకాయ వచ్చేసింది. అదే వెరీ గుడ్.
యాడ నువ్వు? ఆగు.
రా ఎదురురా. తడపకు తడపకు, నేను మునగతా, మళ్ళీ మునగతా, మళ్ళీ ముంచేసి తర్వాత నేను మునగతా. అరే చల్లా గమ్ముడు. ఆ మునుగు. కూర్చో చైతో, కూర్చో మునుగు. ఏంట్రదే? అరే ఎంటకాయ పట్టావా? అరే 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 పాపం వదిలేయవచ్చు కదరా, వదిలే.
బాగుంది బాగుంది. నీళ్ళని చెప్పి మట్టి పోస్తున్నా ఏంది పైన? ఏది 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 తీసుకుందా రండి, ఏది కావాలి తీసుకుందా రండి. ఇదా తీసుకోండి, ఏది కావాలి తీసుకోండి. ఒరే మీకెళ్ళారా తెచ్చింది? ఇసుక ఇసుక చూసుకోండి.
లోతుగా ఉందంట, కొద్దిసేపు తాగితే నీళ్ళ మట్టం పెరిగి.
అవునవును, జాగ్రత్త. చైతో తినిపో, రా తిను. రే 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 నీకు ఇష్టమైన ఐస్ క్రీమ్ తీసుకోమ్మా, ఏది కావాలని తీసుకో, తీసుకోపోయే కావాలో. ఓకే ఓకే తిను. తిను తిను.
దానికంటే ఇంకా బాగుంది. ఐస్ క్రీమ్ తింటే ఇట్లా తినాలి.
Friends సముద్ర స్నానాలు హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ నిహారిక నేను మొత్తం మునిగేసాము. ఇంక బయలుదేరుతున్నాం ఇంటికి. ఇంకా బయలుదేరేసి వంట వండుకోవాలి, లేకపోతే ఇంకేమన్నా ఇంక ప్లాన్ ఉన్నది ఇంటికి వెళ్ళి చూడాలి. ఇప్పుడైతే ఇంటికి బయలుదేరేద్దాం. చైతన్య అయితే అయిపోయారా? మునిగి మునిగి అలసిపోయింది.
ఇంకా మునగాలంట బావా,
టైం ఎంతరా? ఒకటి అవుతుందిరా
నాకు కొద్దిగా తాగుదామా?
టైం. ఫ్రెండ్స్ మేము వచ్చింది పది గంటలకి, ఇప్పుడు టైం ఒకటి అవుతుంది. అయినా కూడా ఇంకా మునుగుతా ఉంది. తనతో పాటు పిల్లలందరూ ఇంటికి వెళ్ళిపోయారు, తన మటుకు రానంటుంది.
సో మాకంటే వెనకొచ్చారు మా ఫ్రెండ్ వాళ్ళు, వెనకొస్తున్నారు వాళ్ళు కూడా.
వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. ఎక్కువసేపు మునగకూడదురా. మన దగ్గర కదా, ఎప్పుడైనా వద్దాం మళ్ళీ.
కొద్దిగా తాగుదాం చేతినా కొద్దిగా తాగుదాం.
తాగు తాగు తాగు. సరే వెళ్దాం రా, వెళ్దాం. సరే ఒక మునకేసి వెళ్ళిపోదాం, ఓకేనా? అమ్మ మళ్ళీ వంట చేసుకోవాలి, అమ్మ కదా చేసేది, మీకు సాయం చేస్తా కాబట్టి. సరే నువ్వు వంట చేస్తావా? చెప్పు మునగదాం. నువ్వు వంట చేస్తానంటే మునగదాం చాలు. అన్నం తినవా? అన్నం తినవా? అక్కకి ఆకలేస్తుంది, అమ్మకి ఆకలేస్తుంది, నాకు ఆకలేస్తుంది, నీకెందుకు ఆకలేయట్లేదు? చాలాసేపు మునిగాం కదరా. సరే కానీ మునుగు, తొందరగా వెళ్దాం. కొంచెం మునుగా. ఒకటే ఉన్నాడు అది, అందరూ ఆ కలర్ తీసుకున్నారంట.
తెలిసిన వాళ్ళు ఎట్టా కొంటారు కదా అని ఇక్కడ ఉండ.
సముద్రం నుంచి అయితే స్నానాలు చేసి వచ్చేసాము. నిహారిక ఆగిలతా ఉంది. ఇప్పుడు ఫ్రై కోసం ఆకు కొద్దిగా కోసింది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంకా కొద్దిగా కోస్తా ఉంది. ఇంకా ఆ పక్క ఏమైనా కొయ్యాలా?
పక్క పెరుగు తోటకూర వస్తా.
ఈ ఫ్రై చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మేమైతే ఎన్నిసార్లు తిన్నామో. ఒక్కొక్కరికి ఇష్టం ఉంటుంది, ఒక్కొక్కరికి ఇష్టం ఉండదు. కానీ ఒకసారి టేస్ట్ చూసి తర్వాత బాగాలేదనుకుంటే మీ ఇష్టం ఫ్రెండ్స్. టేస్ట్ చూడకుండా మటుకు బాగాలేదనుకోబాకండి, చాలా బాగుంటుంది.
మనం ఎన్నిసార్లు తిన్నా ఆ కూర మంచిదే.